హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి పచ్చిమిర్చి, ఇవి కొంచెం కారమే ఉన్నాయి. పచ్చిమిర్చితోనే నేను రోటి పచ్చళ్ళ చట్నీ చేసిన. రోటి పచ్చడి అంటే మిక్సీ పట్టుకున్నాను అన్నట్టు నేను, కానీ టేస్ట్ బాగుందండి, కారం ఏం లేదు. ఇట్లా సన్నగా కట్ చేసుకోండి, లేకపోతే ఎట్లా కట్ చేసుకున్నా ఏం లేదు. మంచిగా నూనెలో మాత్రం గోలేటప్పుడు కరివేపాకు, ఉప్పు ఉప్పు కొంచెం కారానికి తగ్గట్టుగా వేసుకోండి, కారం ఎక్కువైపోతుంది. ఇవన్నీ గోలిన తర్వాత ఇది చింతపండు నేను కడిగి వేసిన అన్నట్టు, కొంచెం డస్ట్ లాగా ఉంటే ఏం ఉండదని, ఎందుకంటే కొంచెం నీళ్ళల్లో వేస్తే మెత్తబడతాయి కదా చింతపండు, అందుకనే ఈ చింతపండు ఇందులో ఇవి గోలిన తర్వాత మంచిగా కలుపుకోండి. ఇవి సిమ్లో పెట్టినా కూడా అట్లా వస్తుంది, కూట ఎక్కువ అనిపిస్తుంది కదా, అందుకనే పొగలత్తనే ఏం లేదు. కానీ టేస్ట్ మాత్రం బాగుందండి, మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. చింతపండు ఇందులో వేసి మిక్సీ పట్టుకోవడమే. నువ్వుల పొడి నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా వేసుకున్నా. నువ్వుల నువ్వుల పొడి వేసుకోకుండా నువ్వులు వేసుకోవాలంటే మాత్రం ముందుగా నువ్వులు ఎంపి పెట్టుకోవాలి, తర్వాతనే నువ్వులు మిక్సీ పట్టుకున్న తర్వాతనే వేసుకోవాలి. నువ్వులు అట్లనే ఉండిపోతాయి కదా, అందుకనే నేను నువ్వు పొడే వేసుకున్నా. నేను సింపుల్గా మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఎల్లిపాయలు జీలకర్ర ఏం వేయట్లేదు, కానీ టేస్ట్ బాగుందండి. అంతే, మిక్సీ పట్టుకోవడమే. మిక్సీ పట్టుకొని తలుపు పెట్టుకోవాలి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో కంప్లీట్గా చూడండి, కామెంట్ కూడా పెట్టండి. అంతే అండి, కొంచెం టేస్ట్ కోసము, కొంచెం కారం కూడా ఉండదు కదా, నేను మిక్సీ ఇట్లా పట్టుకున్నా, అంటే కొంచెం కచ్చపచ్చగానే పట్టుకున్నా నేను. బాగా కారం లేవండి పచ్చిమిర్చి, అందుకే మీరు కూడా కారం లేనియే తీసుకోండి. కారం ఉన్నవి తీసుకుంటే మాత్రం కొంచెం టైం ఎక్కువ పడుతుంది. పులుపు ఉన్ను నువ్వు పొడి ఎక్కువ వేసుకోండి. శనగపప్పు వేసుకున్నా నేను పోపులో, పోపు దినుసులు, పసుపు, ఇంతే, నేనేం వేసుకోలేదు. కరివేపాకు ఆల్రెడీ పచ్చిమిర్చి గోలేటప్పుడు వేసుకున్నాం కదా అని ఇక్కడ వేయలేదండి. అంతే అండి, మిరపకాయ చట్నీ రెడీ అయిపోయింది. Thank you for watching. కొంచెం కలుపుకొని ఒక ఐదు పది నిమిషాలు ఆగండి, తర్వాత తినండి.